క్షీరసాగర మదనంలో విషం అమృతమే కాదు, ఇవి కూడా ఉద్భవించాయి. హిందూ పురాణాల్లో ఇప్పటికీ మనకి తెలియని ఎన్నో విషయాలు దాగి ఉన్నాయి. వాటిలో క్షీరసాగర మదనం కూడా ఒకటి. అవును, అందులో నుంచే కదా విషం అమృతం పుట్టాయి. విషాన్ని శివుడు తన కంఠంలో దాచుకోగా అమృతాన్ని దేవతలందరూ తాగారు కదా అని మీరు అనబోతున్నారు కదా. అయితే అది కరెక్టే. కానీ క్షీరసాగర మదనం జరిగినప్పుడు ఇంకా కొన్ని ప్రత్యేకమైనవి కూడా బయటకు వచ్చాయట. వాటి గురించి ఇప్పుడు నేను చెప్పబోయేది. అవేంటో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం ఒకప్పుడు దేవతలు అమృతం కోసం శ్రీ మహావిష్ణువు విశ్రాంతి తీసుకునే క్షీరసాగరాన్ని మదించాలని, అంటే చిలకాలని అనుకున్నారట. అయితే అందుకు వారి బలం సరిపోలేదు. దీంతో వారు రాక్షసుల సహాయం కూడా తీసుకోవాల్సి వచ్చింది. ఈ క్రమంలోనే దేవతలు రాక్షసులు అందరూ కలిసి ఆదిశేషువుని తాడుగా మందగిరి పర్వతాన్ని కవ్వంలా చేసుకుని క్షీరసాగర మదనాన్ని మదించడం మొదలుపెట్టారు. ఆ క్రమంలో మందగిరి పర్వతం నేలకు కుంగిపోతూ ఉంది. అప్పుడే విష్ణువు కూర్మావతారం అనగా తాబేలు అవతారం ఎత్తి తన చిప్పను ఆ పర్వతం కింద పెడతాడు. దీంతో మళ్ళీ సాగర మదనం మొదలవుతుంది. అయితే ఈ క్షీరసాగర మదనాన్ని మన జీవితానికి కూడా అన్వయించుకోవచ్చని పురాణాల్లో చెప్పారు. అది ఎలాగా అంటే, క్షీరసాగర మదనం మనకు ప్రపంచం లాంటిది. మందగిరి పర్వతం మన హృదయం. మన హృదయం దృఢంగా నిశ్చయంగా ఉండాలి అంటే అందుకు కూర్మం అనగా తాబేలు అవతారంలోని దేవుడు అవసరం. అదేవిధంగా ఆదిశేషువు మన మైండ్. దీంతో ప్రపంచం లాంటి సముద్రాన్ని చిలికితేనే కదా మనం అనుకున్న ఫలితాలు వస్తాయి. ఇక మందగిరి పర్వతం అంటే మన మనస్సు. అప్పుడప్పుడు గాడి తప్పుతూ ఉంటుంది కదా మన మనసు, అంటే పట్టు జారిపోతుంది. దాన్ని సరైన దారిలో నడిపించాలి అంటే మన మనస్సుపై మనకు నియంత్రణ అవసరం. దీన్నే పురాణాల్లో చెప్పారు. క్షీరసాగర మదనం జరిపినప్పుడు బయటకి వచ్చినవేంటో ఇప్పుడు చూద్దాం. క్షీరసాగర మదనం జరిపినప్పుడు చంద్రుడు బయటకు వస్తాడు. దాన్ని శివుడు తలపై ధరించాడు. విషం దావానలంలా ఉద్భవిస్తుంది. దాన్ని శివుడు తన కంఠంలో దాచుకున్నాడు. 4 దంతాలు ఉన్న ఐరావతమనే పెద్ద ఏనుగుతో పాటు మరో 64 ఇతర తెల్ల ఏనుగులు బయటకు వచ్చాయి. వాటిని ఇంద్రుడు స్వీకరించాడు. రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ వంటి అప్సరసలు మదనం నుంచి ఉద్భవించారు. వారిని స్వర్గానికి పంపారు. కోరిన కోర్కెలు తీర్చే ఆవు కామధేనువు జన్మిస్తుంది. దాని నుంచి వచ్చే పాలు, పెరుగు, నెయ్యి వంటి వాటిని యజ్ఞయాగాదుల కోసం ఉపయోగించడం మొదలుపెట్టారు.
ఆ తర్వాత లక్ష్మీదేవి ఉద్భవించింది. ఆమె విష్ణువు మెడలో దండ వేసి ఆయన్ను వరించి వెళ్ళింది. అడిగినవన్నీ ఇచ్చే కల్పవృక్షం కూడా పుట్టుకు వస్తుంది. దాన్ని స్వర్గంలో ఉంచారు. సురాపానం అంటే మద్యం. దాని అధిపతి అయిన వారుణీదేవి పుట్టుకొస్తుంది. ఆమెను రాక్షసులు స్వీకరిస్తారు. ముట్టుకోగానే ఎంతటి అలసటనైనా దూరం చేసే పారిజాత వృక్షం ఉద్భవిస్తుంది. దాన్ని స్వర్గంలో ఉంచుతారు. మణులలోకెల్లా అత్యంత గొప్పదైన కౌస్తుభమణి పుట్టుకు వస్తుంది. దాన్ని విష్ణువు తన వక్షస్థలంపై అలంకరించుకున్నాడు. అలాగే శంకుచక్రాలు కూడా పుట్టుకొస్తాయి. వాటిని కూడా విష్ణువే స్వీకరిస్తాడు. చివరిగా ధన్వంతరి అమృత భాండంతో క్షీరసాగరం నుంచి బయటకు వస్తాడు. అందులో ఉన్న అమృతాన్ని తాగి దేవతలు మృత్యుంజయులుగా మారారు.